లేకుండా ఇంకా ఎట్ట వాళ్ళు సార్? మేము అదే కాపాడుకుంటుండేది. మేము ఏం దయచేసి మాకు ఈ మోరి వద్దు, ఇది ఏం వేసుకుంటే పైన వేసుకొని, లేకుంటే నువ్వు కిట్టే ఉండాలి, ఉండేది ఉన్నట్టు సార్.
ఈ కింద వేస్తే ఏమి చెప్పండి.
నీళ్ళు రానికి ఆడవాళ్ళం రాలేము, ఒకరొకరం నీళ్లు చూస్తే ఇంత వస్తాయి, నడల లోతులు వస్తాయి సార్. ఇంకా మాకు అట్లాంటి వద్దు సార్ అని మొక్కుతున్నాం సార్. ఆడేమని వచ్చి ఏం చేసి
ఏం
ఇంకా అదే కోరుకుంటున్నాం సార్ మేము. మాకు అదే దయచేసి.
పనులు పోతాం సార్, మేము పనులు దాగున్న పని చేసుకొని బతుకుతాం. డబ్బులు ఇట్లా చేస్తారని మాకు పోనీ, లేకుంటే ఇట్లే ఉండాలి.
అదే.
మీరు కూడా గ్రామీణ ప్రాంతాల్లో వచ్చారు. మా ఊరి ఊరు కాదు, కానీ ఒక మనోభావాలను చూసి ఆలోచన చేసి చెప్పండి. అదే అదే. మాకు కూడా అదే, ఆయనకి మేము బాధపడేది అదే. మేము అందుకోసం వచ్చినది. మా మొర పబ్లిక్ అంతా విడాలనే వచ్చినది. మీరు అధికారులు సార్, ఇప్పుడు అధికారులే చెప్పాలా, ఆయనే చెప్పాలా?
మిమ్మల్ని కలిసినా సార్, మీ పేరు మాకు తెలుసు. మిమ్మల్ని కలిసినాము, మీ మగాలు చూస్తాం కానీ మీ పేరు అడుగుతాం సార్.
ఆయన కనికరం కాదు, ఆయన ఎవరైనా ఆయన.
చెప్తా ఉంటాడు.
ఆయనకేమి నెలకు జీతం వస్తుంది. మేము అందుకే సార్, మేము అందుకే ఏదైనా రీజనబుల్ గా ఉంటుంది మేము చెప్పేది కూడా. ఓకే అమ్మా, కొద్దిసేపు
కాదు, కిందకి దోయినంటే కొండలు ఇల్లు అన్నీ వస్తాయి. ఆడవాళ్ళు ఏమైనా పని సంత గింత పోయేది ఆడవాళ్ళే, మగవాళ్ళు తక్కువనే. ఓ దోణిగోళ్ళనే వీళ్ళకి ఇబ్బంది, డేంజర్ సార్. మాకు ఎట్టనే దయచేసి మమ్మల్ని కాపాడాలి. ఈ రచ్చ వద్దు. పైన వేసుకుంటారు వేసుకోవడం, కిందంటే లోన్కి అయితే వద్దు. ఎప్పటికైనా డేంజరే వీళ్ళకి.
ఈ చేలేకి వారికి కూడా ఇబ్బంది అయింది. మళ్ళా మాకి కష్టాలు చేసి పిల్లలు తల్లలు సాక్కునే డోని పోయి గంజి తాగాల వాళ్ళు.
15 పల్లెలు ఉన్నాయి.
5 గంటలప్పుడు పోతాం, మళ్ళా యాదో ఇల్లులో పండుకుంటాం, మళ్ళీ పోతాము. నేను ఇంకా మేము ఏం చేయాలా?
నా వెంకటనేంపల్లె, నేను సోమకృష్ణ నా పేరు. ఈ బ్రిడ్జి చాలా మాకు ఇది ప్రాబ్లం. ఎందుకంటే ఇక్కడ నుంచి వాటర్ సోర్స్ కానీ ఈ కొండ ప్రాంతం దగ్గరనే ఉంది. దానివల్ల కింద వాళ్ళు లోతు తీసే కొద్దీ ఎక్కువ ఎక్కువ శాతం నీళ్ళు ఉంటాయన్నమాట. ఆ నీళ్ళ వల్ల దాదాపు ఇంత దాకా నీళ్ళు వస్తాయి. ఎక్కువ శాతం ఊళ్ళో ప్రతి పిల్లలు కానీ దాదాపు ఒక 100 మంది కానీ డైలీ సైకిల్స్ నుంచి పోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ నుంచి వెళ్ళే ప్రతి పిల్లలు ఎలా వెళ్తారు అసలు? ఆల్రెడీ ఇప్పుడు అక్కడ ముందరికి ఒకటి దారి ఉంటే అది కూడా మూసేసినారు. దానికంటే ఇట్లనే అండర్ గ్రౌండ్ చేసినారు. ఆడ వాటర్ అట్లే ఉన్నాయి. అది వర్షాకాలం వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది పిల్లలు పోవాలంటే కూడా. ఒక లేడీస్ పోవాలంటే కూడా రాత్రి అనక పగలనక ఎప్పుడు ఇదే ఓన్లీ ఇదే సింగిల్ టైం. దాదాపు ఒక 15 పల్లెలు ఇక్కడ నుంచి పోవడానికి. ఆ 15 పల్లెల నుంచి పోవడానికి ఎంత ఇబ్బంది ఉంటుంది ప్రజలకి. ఒక ట్రాఫిక్ కానీ ఏదైనా కానీ డెవలప్మెంట్ చేయాలనుకుంటప్పుడు రేపు తరణ ఆలోచించుకొని చేయాలి. కానీ ఒక సింగిల్ వే వేస్తే ఎట్లా ఉంటుంది జనాలకు? డబల్ వే పెద్దగా ఉండాలి కనీసం. అది కానప్పుడు పైన ఫ్లైఓవర్ అని వెళ్ళాలి. అంటే సింగిల్ ట్రాక్ వేస్తే ఎట్లుంటుంది మాకు లోపల? ఓన్లీ వన్ వే వెళ్తే కింద ఎట్లుంటుంది? చాలా ఇబ్బంది ప్రజలకు. ఆల్రెడీ పట్టపగలు ఒక వైసీపీ ప్రభుత్వాన్ని ఉండి కూడా సేమ్ ఒక మహిళ పోలీస్ అయ్యండి సేమ్ నట్ట నడి రోడ్ల గొంతు కోసిపోతే కూడా దీనికి అడిగే దిక్కు లేదు. అటువంటి సిచ్యువేషన్లో వేస్తే కింద అంటున్నట్టు ఎట్లుంటుంది మాకు? ఎవడు పెద్ద రేననక పగలనక ఏమైనా సెక్యూరిటీ పెడతారా? ఏమన్నా ఎవడున్నా దిక్కు? అట్లనే ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఆపాలా కానీ అంతేగాని మీ అంటే మేము వచ్చి మీ దగ్గరకు వచ్చి కలెక్టర్ని కలిసినాం, అందరం కలిసినాము, అయినా రెస్పాన్స్ మాత్రం ఉండదు మాకు. మీరు మాత్రం వచ్చినప్పుడు మీరు రెస్పాండ్ ఓకే కావాలి అంతే. మాకు దయచేసి ఏదైనా ఇది ఆఫ్ చేసి వేస్తే ఫ్లైఓవర్ లేకుంటే ఆటోమేటిక్గా ఇలా యథావిధిగా ఉండేటట్టు చేయాలి.
మాకు వచ్చిన రైల్వే వాళ్ళు పంపించారు.
ఒక్క నిమిషం కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మేమేమంటే రాత్రి 11:30 వరకు నంద్యాల నుంచి హడావుడిన వస్తే ఈడ కలిస్తే మేము ఒకరమే కాదు, జర్నలిస్టులు 100 మంది ఉన్నారు. అందరూ అందరి సమక్షంలో కలిస్తే మీరు ఎవరు కలిసారు మాకు తెలియదంటే
పేరు అడిగిన తప్పేం కదా దాన్ని అడగడం.
ఇప్పుడు ఎంత మాట్లాడారు? ఇప్పుడు మీరు ఏం చేస్తారు? మిమ్మల్ని అవమానపరిచేంత ఉంటుంది. మీ వ్యక్తిని అవమానపరిచేట్టు ఉంటుంది.
ఇప్పుడు ఒకటేమంటే
మా కడప జిల్లాలో కూడా మాకు వేణుగోపాల్ సిపిఐ, చంద్ర సిపిఐ, మా ఫ్రెండ్సే, మా ఇంటి దగ్గర ఉంటారు.
మేమంటే
ఇప్పుడే
మాకు కూడా సార్ ఇప్పుడు మేము మిమ్మల్ని మీ పైన కాదు కదా, మేము అధికారుల మీద పడతాం.
మేము కూడా ఇష్టానుసారం మాట్లాడే వాళ్ళం కాదు,
ఇప్పుడు మాకు కూడా మేము అడ్వకేట్స్, మాకు కూడా ఉందా తెలుసు, ఎవరితో ఎట్లా మాట్లాడాలో
మాకు కూడా
మీ దగ్గర మేము చేసాం, మాకు సంబంధం లేదు.
తెలుసు. కానీ మమ్మల్ని పాయింట్అవుట్ చేసి వీక్ చేస్తే ఎవరు పేరు అని చెప్తే పద్ధతి కాదు అది.
వర్క్ మాది, మీ దగ్గర మనం మాట్లాడదాము.
మీకే మంచి చాయిస్ ఇస్తాను.
మేము అందుకే సార్, మేము దీన్ని మీరు ఫ్లైఓవర్ బ్రిడ్జి అడిగినాం, ఆయన పాసిబిలిటీ కాదని చూస్తా అన్నాడు.
మీరు ఎన్నిసార్లు కడపకు వచ్చినారు ప్రోగ్రామ్కు?
అండర్ పేట్ బ్రిడ్జ్ మాకు వద్దు, మీరు యథావిధ గేట్ పెడతారు పెట్టండి అని
నేను ఒకటి చెప్తా చూడన్నా.
ఒకటేమంటే మీరు
చెప్పినాం. అని చెప్తే దాన్ని ఎడల్పు పెంచుతాంలే అని చెప్పినారు. ఎడల్పు ఎంత పెంచుతారు అని అడిగినాం. ఎడల్పు కూడా మాకు వద్దు, ఎడల్పు కూడా ఎంత పెంచుతారంటే కూడా దానికన్నా ఒక 5 అడుగులు పెంచుతాం, అది సరిపోదు. మీరు ఏ పెంచుతారంటే మీకు ఆల్టర్నేటివ్ బెటర్ గా మీ ఊర్లో మీ సభ పెట్టే మిమ్మల్ని ఏర్పాటు చేస్తామని చెప్పినాడు కలెక్టర్ గారు.
సరేలే సరేలే, అట్టే చేద్దాం.
మేము అందుకోసం మేము మిమ్మల్ని అడుగుతున్నాం. లేదా మేము చెప్పలేదు, ఆడ తెగే చెప్పింటే ఈ రోజు మా దగ్గర వచ్చేకుండదు కదా.
ఉంది ఉంది పర్వాలేదు.
ఆ రోజు మీ దగ్గర ఇది సాధ్యం కాదని కలెక్టర్ చెప్పింటే మేము మిమ్మల్ని
అంటే
రామ్ మళ్ళా రామ్ మళ్ళీ
అడిగాము కదా. మరి మా పోరాటం ఏం చేయాలో మేము చేసింది.
మామూలుగా ఒక నిమిషం, యాక్చువల్ ఎక్కడైనా మేము వర్కులు చేసినప్పుడు ఏం జరుగుతుందంటే కట్టుకుంటారు, చేస్తా అంటారు అంతే, జరుగుతుంది అంతే.
అది ఆల్రెడీ జరిగింది.
మాకు తెలియదు కదా మీ ఏరియాలో ఇట్లుంటుంది.
సార్
సరే, మీరు ఇప్పుడు వచ్చినారు, మనం క్లారిటీగా మాట్లాడతాము.
సార్ ఇప్పుడు 100 బ్రిడ్జిలు వేసినారు. 100 బ్రిడ్జిల్లో కొన్ని ఒప్పుకునేవి ఉన్నాయి, కట్టేస్తారు, ప్రాబ్లం లేదు.
దానికోసమే మనం ఆగినాం కదా,
ఇదా మా రిక్వెస్ట్ ఏమంటే ఇదా కాదు, మా రిక్వెస్ట్ ఏమంటే ఇదా వాళ్ళు ఏమంటే వాళ్ళు పబ్లిక్ రిప్రజెంట్ చేసినామని చెప్పినారు. ఇక్కడ మళ్ళీ ఇదో ఇదాగు మళ్ళీ ఇక్కడ వచ్చి అబ్జెక్ట్ చేస్తున్నారు. మీరు నోట్ రాసి పంపండి. ఇప్పుడు సార్ ఉన్నాడు కదా, రాసి పంపండి.
సరేలే. అంటే మనం మాట్లాడేదానికి కలవదని నోటు రాశాను తప్పు అవుతుంది కదా.
మరి
మేము సార్ జనరల్ మేనేజర్కి ఎంపీ గారితో ఫోన్ చేయించాము, మినిస్టర్ గారితో ఫోన్ చేయించాము, అందరితో మాట్లాడించాము. కలెక్టర్ గారు ఏమన్నారు, మాకు హామీ ఏమి ఇచ్చినాడంటే ఈడ గ్రామ సభ పెట్టిన తర్వాతనే మీకు పని స్టార్ట్ చేస్తాం, అంతవరకు పని స్టార్ట్ చేయించమని మాకు హామీ ఇచ్చినాడు. మీతో ఆయన మాట్లాడినాడా లేదా అనేది అది మీకు తెలుసు, మాకు తెలియదు. అది మేము కలెక్టర్ గారిని ఫోన్ చేశారని మేము చెప్పలేం. అందుకోసమే మీరు కూడా మేము అబ్జెక్షన్ ఇప్పుడు మేమేమంటున్నామంటే ఈ గ్రామాల ప్రజలందరూ మైక్ పబ్లిక్ హియరింగ్ పెట్టండి. పబ్లిక్ హియరింగ్ లో మీరు ఏం నిర్ణయం తీసుకుంటే దానికి ఓకే తీసుకో సార్, ఏమైనా తీసుకో, దానికి ఏం లేదు. నువ్వు పని చేయాలి కదా, చట్ట ప్రకారం పని చేయాలి కదా, నువ్వు పని చేయాలి కదా. జనంతో పని చేసి
ఇప్పుడు నువ్వు మాట్లాడిన ఒకరు మాట్లాడండి, ఎందుకు వాళ్ళు ఉంటారు, మేమేం చేయము.
మేము భయపడే సార్, మేము భయపడే వాళ్ళం కాదు.
మేము
కమ్యూనిస్టులం అంటే మేము భయపడే వాళ్ళం కాదు. మీ కేసులన్నీ చూసేటికి వచ్చిద్దాం.
సార్ చెప్పారు, చెప్పారు.
నువ్వు భయపడిస్తే భయపడే వాళ్ళం కాదు. ఇంకా పెంచుతాం,
నేను చెప్పేది
ఇంకా పెంచుతాం. మీరు అధికారులు చెప్పాలా? ఇప్పుడు ఆయనేమో ఆడ ఉంటాడు, ఫీల్డ్లో ఉండదు మీరు, ఫీల్డ్లో ఉండదు మీరు.
ఫోన్లో క్లారిటీ ఇచ్చినామప్పా.
మేము అందుకే సార్ కాదు సార్, ఇప్పుడు మీరు ఇలా చెప్తారు కదా, మేము వ్యతిరేకిస్తాము అది
వదిలే మేమేమంటే మీరు చెప్పాల్సింది ఏమంటే మళ్ళీ అబ్జెక్ట్ చేసినా రిపోర్ట్ పెట్టండి.
చిన్న విషయం
అది ఆగు.
నువ్వు 100 సార్, నువ్వు పబ్లిక్ కాకపోవచ్చు, నువ్వు 100 కేసులు పెట్టా మేము వస్తూనే ఉంటాం.
నీవు ఆ మాట
నువ్వు 100 కేసులు పెట్టుకో వస్తాం.
అది మళ్ళా
మీరు కాకపోయినా మేము వస్తాం. అది నువ్వు గుర్తుపెట్టుకో. వాళ్ళేమి అది
వద్దులేమ్మా, వద్దులే అమ్మా, ఎందుకు చెప్తాం మేము,
పబ్లిక్ భయపడిచ్చి రెచ్చగొట్టే పద్ధతిలో ఉండకూడదు కదా.
మీరు ఇదా
మేము అందరికి చెప్పినాము, మీరు
ఇప్పుడు మేము చెప్పినాం, మేము చెప్తాం వాళ్ళకు.
మీరు చెప్పండి సార్, ఫీల్డ్ లో ఉండేది మేము. ఇదా ఇదే ఒక నాకు
అందరూ
ఎవరు ఆయన్ని కలిసిన సరే కూడా మా డివిజన్కి ఈ రోజు వరకు, అంటే రైల్వేలో డివిజన్స్ ఉంటాయి మీకు తెలుసు, ఇది హైదరాబాద్ డివిజన్కి ఈ రోజు వరకు ఈ దోన్లో పలానా గేట్లో దాని గురించి ఇలాగ పబ్లిక్ కలిశారు అని మా ఆఫీస్కి ఈ రోజు వరకు రాలేదు.
తెలుసు మాకు అంత మేము హైదరాబాద్ డివిజన్ అంటే
నేను చెప్తున్నాను వినండి, మా ఆఫీస్కి ఇది ఈ దోన్ ఇప్పుడు ఈ
ఉండే వాస్తవం అది.
ఇక్కడ వెంకటాయనపల్లి బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం సార్.
గేట్ వరకు హైదరాబాద్ డివిజన్ పరిధిలోకి వస్తుంది, Dhone station Guntakal division పరిధిలోకి వస్తుంది.
ఇటు మీరు వచ్చేస్తే అటు వచ్చేస్తాం sir. Right sir, right sir,
ఆయన ఏ డివిజన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారనేది మనకైతే తెలియదు.
okay sir, okay sir.
మా డివిజన్కి ఈ రోజు వరకు రాలేదు.
మీరేమన్నా ఆడికి ఇచ్చారేమో డౌట్ మాకు, గుంతకల్ డివిజన్కు
ఇవాళ పొద్దున్న కూడా నన్ను ఈ గేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ work
Sir మేము
అదే రావు.
స్టార్ట్ చేయండి, నేను చెప్పేది
హైదరాబాద్ డివిజన్కి ఇచ్చినాము, మాకు గుంతకల్ డివిజన్కి
ఓకే,
ఇచ్చినారు, ఓకే బాగానే ఉంది.
ఇవ్వలేదు. మాకు కూడా ఐడియా ఉంది.
ఇంకా మెసేజ్ రాలేదు.
మీ ఏఈఎన్కి ఇచ్చాము, మీ జనరల్ మేనేజర్కి పంపించాము, ఎంపీని కలిసాము, ఎంపీతో డైరెక్ట్ ఎంపీతో
ఇప్పుడు
అసిస్టెంట్ సీనియర్ మేనేజర్
మాట్లాడించాము, ఎంపీతో జనరల్ మేనేజర్ మాట్లాడించాము.
నువ్వు చెప్పిన పాయింట్ అంతా కరెక్ట్ గా ఉంది. ఇంకా ఆయన సార్ చెప్తారు, ఒక 5 నిమిషాలు విను.
ఆయన ఇంకా మళ్ళీ చెప్పలేదంటే
ఒక 5 నిమిషాలు విను. వీళ్ళకి రాలేదులే, మెసేజ్ రాలేదులే, వీళ్ళకి రాలేదులే.
చెప్పలేదంటే అంటే నాకు రాలేదండి.
ఇప్పుడు పెట్టనే చెప్తున్నాం కదా, ఫీల్డ్ లో ఉన్నది మీరు కదా, వాళ్ళు కాదు.
మేము అది అదే మీరందరూ
ఇప్పుడు మీరు ఫీల్డ్ లో ఉన్నది మీరు.
సరే, ఒక నిమిషం ఆగుతారా?
వచ్చినాక మేము పెట్టాలి.
మీ ముందరే చెప్తాను కదా,
మీరెవరో పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండండి ప్లీజ్.
డైరెక్ట్ సార్ దానితోనే మాట్లాడతాను.
ఆయనతోనే మాట్లాడదాం, మాట అడుగుతాం, ఓపిక పట్టు.
ఆయనకి వచ్చిందో రాలేదో మేమే చెప్తాం సార్ అది.
ఇది నేను.
నువ్వు.